allah యొక్క అద్భుతమైన పేర్లలో ఒకటి అల్ మాలిక్. మాలిక్ అంటే రాజు లేదా యజమాని అని అర్థం. అల్లాయే ఈ ప్రపంచానికి సృష్టికర్త, యజమాని. ఈ ప్రపంచంలోని ఓ ప్రాంతానికి లేక ఓ దేశానికి మాత్రమే ఆయన రాజు కాదు. ఆయన రాజులకు రాజు, ప్రపంచానికే చక్రవర్తి, సార్వభౌమాధికారి, పాలకుడు. పుడమిపైన ఉన్న రాజులంతా ఏదో ఒకరోజు చనిపోయేవారే. అల్లాహ్ ఒక్కడే శాశ్వతంగా ఉండేవాడు. అల్లాయే అత్యంత శక్తివంతమైన పాలకుడు. ఒక దేశంలో మనం నివసిస్తున్నప్పుడు ఆ దేశం యొక్క సంవిధానాన్ని అనుసరించి జీవించాలి. మరి allah రాజులకే రాజు. ఆయన పంపిన ధర్మాన్ని అనుసరించి జీవించడం మన విద్యుత్తక ధర్మం. allah తీర్పు దినానికి కూడా అధిపతి. నేరస్తుడికి శిక్ష, సజ్జనునికి తగిన సత్ఫలితం లభించాలి. కాబట్టి ఆయనే తీర్పు దినానికి యజమాని. సజ్జనులు స్వర్గానికి, నేరస్తులు నరకానికి పోక తప్పదు. అర్ రహీం allah యొక్క మరొక అద్భుతమైన నామం అర్ రహీం. రెహమాన్ మరియు రహీం దాదాపు రెండు ఒకే అర్థాన్ని ఇస్తాయి. allah పట్ల విశ్వాసమున్నా లేకున్నా తనకున్న దయాగుణం కారణంగా అందరికీ అన్నీ ఇస్తున్నాడు రహమాన్. అల్లాను విశ్వసించి అతన్నే ఆరాధించే వారికి స్వర్గాన్ని ప్రసాదిస్తాననే శుభవార్తను ఇస్తున్నాడు రహీం. రహమాన్ అందరివాడు, విశ్వసించిన సజ్జనులకు చెందినవాడు రహీం. మన ప్రతి చిన్న సత్కార్యానికి అల్లాహ్ అర్ రహీం కనికరించి అనేక రెట్లు బహుమానాన్ని ఇస్తాడు. ఆయన దయా కనికరం మన ఊహలకు అందనిది. అందుకే విశ్వసించిన ఒక ముస్లిం తనకు స్వర్గాన్ని ప్రసాదించమని రహీంను అర్థిస్తాడు.
అర్ రహమాన్ రహమాన్ అంటే దయామయుడు, కరుణామయుడు అని అర్థం. అర్థించకుండానే అందరి అవసరాలు తీరుస్తున్నాడు, అందరినీ రక్షిస్తున్నాడు. బిడ్డలందరికీ మాతృగుణం ఎలానో allah యొక్క దాతృగుణం కూడా పుణ్యాత్ములకు పాపాత్ములకు ఒకే రీతిలో ఉంటుంది. తనను విశ్వసించినా విశ్వసించకపోయినా అందరి అవసరాలు తీరుస్తున్నాడు. మనిషికి allah సర్వ స్వతంత్రతను ఇచ్చాడు గనుక హిందూ అయినా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా, నాస్తికుడైనా అందరికీ ఆహారాన్ని, ఆశ్రయాన్ని, వస్త్రాలను, రక్షణను సమకూర్చే బాధ్యత ఆ రహమాన్దే. మానవుల కష్టాలు, కడగండ్లు కేవలం కరుణామయుడైన allah వలనే అంతమొందుతాయి. సమస్యల అరణ్యంలో చిక్కుకున్న మనిషికి ఆ రహమానే ఆపద్బాంధవుడు.